ఎవరు గిరిమాంగారా అత్త లేపెట్టి అమ్మే 2 నెలలు అవుతుంది చిన్నపిల్ల నూడిల్స్ తెచ్చి అని అన్నది. అయినా నా లచ్చమ్మత్త అయినా నీకు నాకు ఇంకెవరమ్మా పేర్లు చెప్పండి. మా అమ్మ శ్రీదేవి లక్ష్మి నీకమ్మ ఎన్రాల పోగుడే ఆ కొట్టంలో పిన్నా నెయ్యి ఆ లచ్చమ్మక్క నెయ్యి ఆ పద్దక్క నెయ్యి అందరికి మంచి. మేమేం చేసినామో బాండీలో ఇంట్లో ఉన్న అన్నం వేయించి మా ముఖాన్ని పోసిండు. అసలుకి దీని అంతటా కారణం పంపించిన ఆయన కాదు. నేను చెబుతుంది అదే. ఇప్పుడు మేము నెలకు ఒకసారి ఇట్టా అందరం కలిసినప్పుడు బాగా సరదాగా తినొచ్చనని నూడిల్స్ ఆర్డర్ ఇస్తే ఈరోజు శనివారం అయినా కానీ సాదా నూడిల్స్ అయినా ఎంత బాగా అన్నం రైస్ వేయించి పంపిండు. సగం మందికి అట్ట సగం మందికి ఇట్ట. ఏంటి చింతకాయలా? నీదే ఉందిలే, నువ్వు అసలు తినలేదుగా. అమ్మా పోదామన్నావు కానీ తల్లి అసలు దీని అంతటా కారుకు రాలు నువ్వేనమ్మా. నేనేది పెట్టలేదమ్మా తల్లి. అమ్మా నేనేం పెట్టలేదమ్మో, తిట్టమంటాను బండబూతులైంది తిడతా. అసలు కా పాములు చూడరాదు. నువ్వు బొమ్మంట 400 కమ్మంగ మా అమ్మని దిగమంటే దిగిందా? చూడే ఓమా కలుపు పో కలుపు అని 10 సార్లు అంటే ఓమా దిగమన్నామా? నువ్వు అసలు పలకలా?
నేను దిగుతానా లేదు, నేను దిగనానా పోతే మెదలకుండా కూర్చుంది వాటికి సట్టాలా?
ఇంకా నన్ను బొమ్మన్నవా అంటంటివి.
తిన్నారా పారేసినారా? పారేయకాకండి, మూటలు కట్టండి, వాడు మొఖాన్ని వేసిపోదాం.
అమ్మ నేనైతే మాత్రం ఆకలి బిర్న అదే మింగేసా.
నేను కూడా తిన్నాలి.
నువ్వు కూడా తిన్నావా? మరి ఇంకా ఎవరిది శాంపిల్ చూపించే? మా అమ్మ ఒక్కటేగా 100 రూపాయలు లాస్ట్ మా అమ్మకి.
శ్రీదేవి కూడా దాచి పెట్టుకుంది, గోతం నిండలేదు, ఇది నిండా తింటానని.
అమ్మ నేను కూడా తినలేదమ్మా మొత్తం. నేను సగం తిని అట్టు పెట్టే కాసేపు నాకు ఒక
జనాలు పార్టీ పోయి ఆర్టీ అయింది ఇవాళ.
ఒక్కసారి ఫోన్ చేస్తే బాగుండు.
సుగుణా పిన్ని నువ్వు నూడిల్స్ తినవు కానీ బోండాలు. సవడం పిన్నావే సూపర్గా ఉన్నాయి అమ్మా.
నేను తెప్పిస్తాలమ్మ నీకు 20 రూపాయలు బోండాలు గారెలు ఆలకది.
కాత చట్నీ కాస్త పుల్లంగా ఉంది.
నీకెందుకు
ఇవాళ మనకి టైము ఎవరు ఎదురైనారు అంతా లాసే, ప్రాపర్టీ మొత్తం లాసే.
కానీ ఇవాళ బోండాలు
అమ్మ నాలచ్చమ్మ అత్త ఎప్పుడైనా ఇట్టాడు పులిగిర్లు లేపకాకమ్మ, గుడికాడికి పోదామందు. కానీ
మేం కానీ అంటే అప్పుడు అడగండి అమ్మా, ఎవరు పెట్టగాకడమ్మ, నేను అన్నగాని తల్లేంగా
మా అమ్మ అన్నదిగా ఇందాక అసలు నీకున్నా నీ తిప్పలంతా.
అన్నది అన్నది.
నేను కూడా అంటున్నా అసలు నీకున్నా నీ ఇలా అందరికి లాస్, ఆ డబ్బులన్నీ నువ్వు పెట్టుకో.
అసలు నేను చెప్పిన దాన్ని వాడెవరో ఫోన్ ఎత్తి లేవన్నప్పుడు నువ్వు మెలకుండా ఉండొద్దు.